School level auditions present ఇవాళ మన అక్షర స్కూల్స్ లో స్టార్ట్ చేసాం. సో కిడ్స్ అందరూ కూడా చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తున్నారు. లైక్ మన దగ్గర వచ్చేసరికి rhymes, story telling and cute baby contest అయితే మన ఇక్కడ స్కూల్లో చేస్తున్నాము. ఎందుకంటే these all are kids around the age from three years to seven years వరకు ఉన్నారు. ఓకే, దీని నెక్స్ట్ లెవెల్ వచ్చి సిటీ లెవెల్స్ అంటే అది ఎప్పుడు ఎక్కడ అనేది జడ్జ్మెంట్ కాపీస్ ఇస్తున్నప్పుడు మేము చెప్తాము. And we wish very all the best for the school. And ఇలా సపోర్ట్ చేస్తున్న స్కూల్ డైరెక్టర్ గారికి అండ్ పేరెంట్స్కి and support of the teachers and my team, thank you very much.
నేను అలాగే ఈ స్కూల్ పేరు అక్షర లిటిల్ కిడ్స్ స్కూల్. ఈ స్కూల్ పెట్టడానికి ముందు కారణం ఏంటంటే, నేను వచ్చిన ఆర్మీ నుంచి ఒక ఆఫీసర్ని. ఈ స్కూల్ పెట్టడానికి ముందు కారణం ఏంటంటే, ఎంతో మంది చిన్నపిల్లలకి ఎడ్యుకేషన్ డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్ ఇస్తుంటారు. మేము చేసిన ఏంటంటే, ఈ చిన్న ఫౌండేషన్ ఇక్కడ మేము స్టార్ట్ చేస్తే వాడు పెద్ద అయ్యేసరికి ఎక్కడో పెద్ద స్కూల్ స్టార్ట్ చేసాం. యాక్చువల్ మా స్టాండర్డ్ ఎలా ఉంటుందంటే, మిగతా స్కూల్ కన్నా హై లెవెల్ ఉంటుంది, ఎడ్యుకేషన్ ఉంటుంది. అందరూ ఏ ఫర్ యాపిల్ చెప్తారే, మా పిల్లలు ఏ ఫర్ యాపిల్ చెప్తారు. ఏ ఫర్ ఇథికల్ నేమ్స్ చెప్తారు, ఈ ఫర్ ఏ ఫర్ ఏమో స్పోర్ట్స్ నేమ్ చెప్తారు, లేకపోతే ఏ ఫర్ వెజిటబుల్స్ పేరు చెప్తారు, ఏ ఫర్ కంట్రీస్ పేరు చెప్తారు. ఇలాంటి ఎథికల్ ఎడ్యుకేషన్ మాది యాక్చువల్గా. అలాగే మ్యాథమెటిక్స్ కూడా మేము నేర్పింది ఎలా ఉంటుందంటే, అబాకస్ లెవెల్ ఉంటుంది.
ये मेरी डॉटर है, इसका नाम रितिका कुमारी है। ये अक्षरा लिटिल किड्स स्कूल में पढ़ती है और आज जो कंपटीशन होने जा रहा है टैलेंट सर्च इंजन के द्वारा, इससे बहुत ज़्यादा फायदा है बच्चों को, बोलने की हिम्मत, गट्स आती है बच्चों में और कुछ पब्लिक के सामने बोलना हो तो ये बहुत बड़ा चीज़ है। अभी से बच्चा सीखता है और आगे चलकर बहुत फायदा होता है। बच्चों का पर्सनैलिटी डेवलप होता है, बच्चे का विकास होता है और जिससे बच्चे को आगे फ्यूचर में बहुत अच्छा था।